సాహితీ రంగం అంటే పెనుగొండ గుర్తు రావాలి. గుంటూరులో సాహితీ రంగాన్ని చైతన్యవంతం చేసిన వ్యక్తుల్లో పెనుగొండ ఒకరు. పెనుగొండ ఒక సీనియర్ జర్నలిస్ట్గాను న్యాయవాద వృత్తిలో కొనసాగుతూ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా పదవిని అలంకరించారు. ఎన్నో సాహితీ పుస్తకాలను రచించారు. తనకంటూ ఒక గుంటూరులో ఒక స్థానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అభ్యుదయ రంగంలో అభ్యుదయ రచయితల సంఘానికి అర్ధ శతాబ్దం పైగా పనిచేసిన వ్యక్తి పెనుగొండ. ఆయన ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. కేంద్ర సాహిత్య అకాడమీ ఒక అవార్డును కూడా వరించింది. ఈ సందర్భంగా మనతో పెనుగొండ ఉన్నారు. పెనుగొండతో మాట్లాడదాం. ముఖ్యంగా పెనుగొండ వారు రాసిన సాహిత్య అకాడమీకి రావడానికి ప్రధానమైన పుస్తకం రాసిన ఇది దీపిక. ఈ దీపిక ద్వారానే కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఇప్పుడు ఆయన్ని మరిన్ని విశేషాలు కనుక్కుందాం. లక్ష్మీనారాయణ గారు చెప్పండి, ఎలా మీ ప్రయాణం ఎలా కొనసాగింది? ఈ ముఖ్యంగా ఈ సాహిత్య రంగంలో మీకున్న ప్రత్యేకత ఏంటి?
రఫీ నన్ను ఇంటర్వ్యూ చేయటం అంటే మా తమ్ముడు నన్ను పలకరిస్తున్నట్టుగా ఉంది. రఫీ ఈరోజు జర్నలిస్టు, నాకు వాడు అనకూడదు ఎంతమందిలో, వాడు చిన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయం. నేను కూడా అప్పుడు పాత్రికేయ రంగంలో ఉన్నాను. అబ్బాయి మంచి కృషి చేశాడు, చేస్తున్నాడు పాత్రికేయ రంగంలో ఈ మాధ్యమాలకు సంబంధించి. ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేయటం నాకు మా తమ్ముడితో పలకరించినట్టుగా ఉందని ముందే చెప్పాను. అట్లాంటి అభిమానం, అభిప్రాయం నాకుంది. నాకు 2024 సంవత్సరం ఒక పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ ప్రకటించడం అనేది ఒక ఆనవాయితీ ప్రతి సంవత్సరం. ఈ ఏడాది నా పుస్తకం దీపిక అభ్యుదయ సాహిత్య వ్యాస సంపుటి, దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును ఆ అకాడమీ ప్రకటించింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అభ్యుదయ సాహిత్యోద్యమంలో, అభ్యుదయ రచయితల సంఘంలో అర్ధ దశాబ్దిగా అంటే అర్ధ శతాబ్దిగా అంటే 1974 నుంచి నేను అరసంలో కార్యకర్తగా పనిచేస్తున్నాను. నాకు చాలా స్పష్టమైన భావాలు ఉన్నాయి. ఒక అరసం సభ్యుడిగా దాని ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని నా సాహిత్య కార్యాచరణను నేను కొనసాగిస్తున్నాను. 1974లోనే అరసంలో కార్యకర్తని, 74లోనే నా తొలి కవిత అచ్చయింది. కాబట్టి 74 నుంచి చేస్తున్నాను కాబట్టి 50 సంవత్సరాలు. ఇది నా సాహిత్య స్వర్ణోత్సవ సందర్భం కూడా. నేను 1954లో పుట్టాను. ఇది 2024 నాకు సప్తతి సంవత్సరం కూడా. ఈ సప్తతి సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని ప్రకటించింది. అప్పాజేసుల విష్ణుభట్ల కందాళం ఫౌండేషన్ వారు కూడా నాకు ఇటీవలనే ఒక మంచి పురస్కారాన్ని, జీవితకాల విశిష్ట సాధన పురస్కారాన్ని కూడా ప్రకటించారు. జనవరి 4న విజయవాడలో జరిగే కార్యక్రమంలో ఆ పురస్కారాన్ని నాకు అప్పాజేసుల సత్యనారాయణ గారు, ఆ సంస్థ వారు నాకు అందజేస్తారు. 2025 మార్చి 8వ తారీఖున ఢిల్లీలో సాహిత్య అకాడమీ నిర్వహించే కార్యక్రమంలో ఈ పురస్కారాన్ని నాకు అందజేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎలా గుర్తించారు సార్ మిమ్మల్ని?
గుర్తించడం అంటే సాహిత్య అకాడమీకి సంబంధించి వాళ్ళకు చాలా చాలా ప్రణాళికలు ఉంటాయి. ఫిల్టర్ చేస్తారు. అసలు ఏమేం పుస్తకాలు అంటే ఇది 4 సంవత్సరాలు 2018 నుంచి 2022 లోపల అచ్చైన పుస్తకాలని వారు అదే అనుకుంటాను. ఏదైనా ఒక వాళ్ళకి కాలం పరిమితి ఉంటుంది. ఈ కాలంలో వచ్చిన పుస్తకాల జాబితాను తయారు చేసుకుంటారు. తయారు చేసుకొని ఒక ప్రాథమిక లిస్టు తయారు చేస్తారు. వాళ్ళకు తెలిసిన వాళ్ళ చేత, తెలుగు సాహిత్యంలో కృషి చేస్తున్న అనుభవజ్ఞుల చేత వాళ్ళకు ప్రాథమిక జాబితాను తయారు చేస్తారు. ఒక 1000 పుస్తకాలు ఉంటాయి, 2000 పుస్తకాలు ఉంటాయి ఈ అన్ని సంవత్సరాలు. ఈ జాబితా నుంచి మళ్ళీ కొంతమంది దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడ 4-5 పరిశీలనలు జరిగిన తర్వాత ఒక నిర్ధారణకు వస్తారు. 14 పుస్తకాలు ఈ సంవత్సరానికి వచ్చాయి. నాది ఒక పుస్తకం అందులో. ఇంకొక విషయం ఏంటంటే ఈ పుస్తకం గత సంవత్సరం పరిశీలనకు కూడా వచ్చింది. అయితే ఆ సంవత్సరం గొప్ప కథా రచయిత తల్లావజ్జుల పతంజలి శాస్త్రి గారికి గత సంవత్సరం 2023 అందజేశారు. అంతకుముందు కూడా నాది విజిత అనే సాహిత్య వ్యాస సంపుటి, గుంటూరు సేవ సాహిత్య చరిత్ర కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పరిశీలనకు వచ్చాయి. అయితే 2024లో నా ఈ దీపికకి అవార్డు ప్రకటించారు. ఇది సాధ్యమైంది.
అంటే దీపికలో మీరు రాసిన దాంట్లో ఏది ప్రధాన అంశం ఏం తీసుకున్నారు?
ప్రధాన అంశం అంటే ఈ పుస్తకంలో 36 సాహిత్య వ్యాసాలు ఉన్నాయి. ఈ వ్యాసాలన్నీ ఉభయ తెలుగు రాష్ట్రాలు అంటే తెలుగు భాషకు సంబంధించిన వ్యాసాలు. తెలంగాణ గురించిన సాహిత్య వ్యాసాలు ఉన్నాయి. ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తాంధ్ర ఈ 4 ప్రాంతాలను ఉభయ రాష్ట్రాలను నేను సమన్వయం చేసుకుంటూ రాశాను. విషయం ఏంటంటే తెలంగాణ సాహిత్య పోరాటం అని 46 నుంచి 51 దాకా జరిగింది. అక్కడ తెలంగాణ పోరాటం జరుగుతుంటే ఇక్కడ ఆంధ్ర సాహిత్యవేత్తలు చాలా గొప్ప సాహిత్యం సృష్టించారు. వాళ్ళకు సంఘీభావం తెలుపుతూ, మద్దతు తెలుపుతూ ఆ సాహిత్యం మీద సుదీర్ఘమైన వ్యాసం, 16 పేజీల వ్యాసం కూడా ఇందులో ఉంది. అది ఒక పరిశోధన వ్యాసం అన్నమాట. అట్లాగే మన భారతదేశ మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు గొప్ప రచయిత, అందరికీ తెలుసు, అది బహుభాషావేత్త కూడా. ఆయన కథలు రాశారు. ఒక కథ గొల్లరామవ్వ అని చాలా అద్భుతమైన కథ. ఆయన కథా రచయితగా సమున్నత శిఖరానికి చేర్చిన కథ. ఆ కథను మేము ప్రచురించిన విస్మృత కథ అనే సంకలనంలో చేర్చాము. ఆ కథను వివరిస్తూ, విశ్లేషిస్తూ ఈ పుస్తకంలో మరొక వ్యాసం రాశాను గొల్లరామవ్వ కథ మీద. అలా ప్రధానిగా చేసిన గొప్ప రచయిత పివి నరసింహారావు గారిని స్మరించుకునే సందర్భం కూడా నాకు లభించింది. అట్లాగే మన ప్రాంత రచయితలు, శతజయంతి రచయితలు, స్మరించాల్సిన రచయితలు గురిజాడ అడవి బాపిరాజు గారు, సోమసుందర్ గారు, శశిశ్రీ, రెంటాల గోపాలకృష్ణ గారు, వీళ్ళందరినీ జీవన రేఖలు ఇచ్చాను. ఇక్కడ ఏంటంటే విషయం, వీళ్ళందరూ తెలుసు, సాహిత్యానికి తెలుసు. అయితే కొత్తగా వీళ్ళని గురించి ఏం చెప్పాలి, ఈ తరం పాఠకులకు ఏం తెలియాలి? ఇంతకుముందు చాలామంది చెప్పారు, వాళ్ళు చెప్పని ఏమన్నా ఉన్నాయా? కొత్త అంశాలను తెలియజేసే ప్రయత్నం నేను చేశాను. అది ఈ వ్యాసాల్లో. ఇంకోటి చర్చనీయాంశాలు కూడా పెట్టాను. మనకు ఒక సాంస్కృతిక విధానం అనేది ఏర్పాటు కావాలి, లేదు ఇప్పటిదాకా. అది ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకతను గురించి, దానికి జరిగిన ప్రయత్నాల గురించి ఒక సుదీర్ఘమైన వ్యాసం రాశాను. అలాగే గ్రంథాలయాలు తమ అస్తిత్వాన్ని కోల్పోతున్న సందర్భంలో మనం ఉన్నాం. గ్రంథాలయాలు పునర్వికాసం చెందాలని చెప్పి, దానికి ఏం చేయాలని చెప్పి గ్రంథాలయ పరిషత్తుకు సూచనలు చేస్తూ దాని ఆవశ్యకతను వివరిస్తూ కూడా వ్యాసం రాశాను.
కేంద్ర సాహిత్య అకాడమీ ఈ ఏదైతే పదవి ఉందో, ఈ అవార్డు ఉందో, ఈ అవార్డు దాదాపు పాపినేని శివశంకర్ గారి తర్వాత మళ్ళీ ఈ జిల్లాకు, అందులో పెనుగొండకు రావడం అనేది ఒక విశిష్టత సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అంటే మన జిల్లాకి రావడం రాదు.
ఒక్క విషయం, ఇక్కడ గుంటూరు తెలుగు కేంద్ర సాహిత్య అకాడమీ 1954లో జవహర్లాల్ నెహ్రూ గారి అధ్యక్షతన ఆవిర్భవించింది. 1955 నుంచి సురవరం ప్రతాపరెడ్డి గారికి తొలి పురస్కారం అందించారు. అది ఇప్పటిదాకా కొనసాగుతుంది. మధ్యలో 3-4 సంవత్సరాలు ఆగిపోయింది, సందర్భాలు మనకు తెలియదు. అయితే గుంటూరు జిల్లాకి చాలా పురస్కారాలు లభించాయి. గుంటూరు జిల్లాకు 17 కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వచ్చాయి. నేను 18వ వాడిని. గుర్రం జాషువా గారు, పలకలూరి ఎనాక్ గారు, పాపినేని శివశంకర్ గారు, కె శివారెడ్డి గారు, ఓల్గా, ఈ మన దేవిప్రియ, ఇంకా ఉన్న వీళ్ళందరూ గుంటూరు జిల్లా వాళ్ళు. అలాగే గోపీచంద్ గారు, బైరాగి గారు, వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత వాళ్ళ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఇట్లా గుంటూరు జిల్లా వాళ్ళు తమ సాహిత్యానికి గొప్ప గుర్తింపును, గౌరవాన్ని కేంద్ర సాహిత్య అకాడమీ ద్వారా పొందారు. నేను పాపినేని గారికి వచ్చింది, ఆ తర్వాత దేవిప్రియ గారికి వచ్చింది, గుంటూరులో పుట్టి పెరిగిన వ్యక్తి. తర్వాత నాకు వచ్చింది. నేను చాలా ఆనందిస్తున్నాను. నేను ఈ పురస్కారాన్ని మా అరసం కుటుంబానికి, అభ్యుదయ సంఘ కుటుంబానికి, నేను పనిచేస్తున్న అభ్యుదయ సంఘానికి లభించినట్లుగా నేను భావిస్తున్నాను.
సార్, అభ్యుదయ రచయితలు చాలా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి అనేక పుస్తకాలు రాస్తుంటారు. కానీ రాను రాను రచయితలు రాసే వాటికి ప్రజల్లో కూడా చైతన్యం తగ్గుతుందేమో అనిపిస్తుంది. దానికి మీరేమంటారు?
ప్రజలు చైతన్యం అనేది రకరకాల సాధనాల ద్వారా సమకూరుస్తుంది. ఉద్యమాల ద్వారా, పోరాటాల ద్వారా ఇవన్నీ వస్తాయి. సాహిత్యం ద్వారా కూడా చైతన్యం వస్తుంది. అయితే సాహిత్యానికి ఆదరణ తగ్గుతుందా పెరుగుతుందా అనేది మనం గుర్తించాల్సిన సందర్భం ఇది. అంటే ఇందాక చెప్పాను గ్రంథాలయాల సంగతి. రచయితల పుస్తకాలను గ్రంథాలయాలు కొనటం లేదు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న విధానాలు సరైన విధానాలు అవి, వాటిని ఒక్కదాన్ని కూడా అమలు పరచటం లేదు. రచయితలు తమ పుస్తకాలని అమ్ముకోలేకపోతున్నారు, అవి పాఠకుల దగ్గరికి చేరలేకపోతున్నాయి. గ్రంథాలయాల్లో ఆధునిక సాహిత్యం అందటం లేదు, ఎందుకంటే కొనటం లేదు కాబట్టి. మన దగ్గర ప్రతి వాడి దగ్గర 6% సెస్ వసూలు చేస్తుంది గ్రంథాలయ అభివృద్ధికి. ఆ 6%లో 0.5% కూడా ఉపయోగించటం లేదు. ఒక గుంటూరు జిల్లాలో కోట్ల డబ్బులు సెస్ నుంచి వేరే ప్రణాళికలకు వెళ్ళిపోయినాయి, కోట్ల డబ్బులు. అది సంగతి. సరే, సాహిత్యం మీద అభిమానం తగ్గుతుందా లేదా అనేది కూడా మనం ఆలోచించాల్సిన సందర్భం. అది పెంచుకోవాల్సిన బాధ్యత మా సాహిత్య సంస్థల మీద ఉంది, ప్రభుత్వం మీద, పాలక పక్షాల మీద కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. చాలా అవసరం.
రేపు అవార్డు ఎప్పుడు అయిపోతున్నారు, ఎప్పుడు తీసుకోబోతున్నారు?
మార్చి 8వ తేదీన నాకు ఈ పురస్కారాన్ని ఢిల్లీలో కేంద్ర సాహిత్య అకాడమీ అధ్యక్షులు, కార్యదర్శి వాళ్ళ కార్యవర్గం ద్వారా నాకు అందుతుంది. నాకు ఈ పురస్కారం కింద ₹1,00,000 నగదు, ఒక జ్ఞాపికను అందజేస్తారు.
మీలాగా అభ్యుదయ రచయితగా కొనసాగాలంటే ఎలాంటి ప్రయత్నాలు చేయాలి?
ఒకటంటే నేను ముందే చెప్పాను, అభ్యుదయ రచయిత అని అంటే చాలా స్పష్టత ఉండాలి, సమాజం మీద అవగాహన ఉండాలి, సాహిత్యంతో గొప్ప పరిచయం ఉండాలి, గతం నుంచి వచ్చిన సాహిత్యం మీద నీకు ఒక పరిచయం ఉండాలి, వాటిని విశ్లేషించే శక్తి వీటన్నిటిని కూడగట్టుకోవాలి, చదవాలి. చదవకుండా మనం రచయిత కాలేడు. చదవకుండా రచయిత అయ్యాడంటే గాలిలో నుంచి పడ్డట్టే, ఇసుక జల్లెడలో ఇసుక బట్టి వస్తే చివరికి ఇసుక ఏమి మగలదు, జారిపోతుంది. అందుకని చెప్పి అభ్యుదయ రచయితగా ఉండాలి అని అంటే కొన్ని నిర్దిష్టమైన ప్రమాణాలను పాటించాలన్నమాట. హేతువాద దృష్టి ఉండాలి, అట్లాగే సమాజం పట్ల గౌరవభావం ఉండాలి, ఇతర సాహిత్య విభాగాలను ఆహ్వానించే స్థాయి, మనస్థితి, సాంస్కృతిక స్థాయి కూడా ఉండాలి.
మీరు చెప్పిన ఈ అంశాల్లో భవిష్యత్ తరాలకి ఏమాత్రం దగ్గరగా అయినా అనిపించట్లేదు. అంటే మీ తరం ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు కనుమరుగు అయ్యే పరిస్థితులు, అంటే అభ్యుదయ రచయితలు కానీ, ఇంకో రచయితలు, కవులు కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు భవిష్యత్తు కాలం అంతా ఈ ఏదైతే ఆండ్రాయిడ్ సెల్ ఫోన్లు వచ్చినాయో వాటి మీద దృష్టి పెట్టి నాలెడ్జ్ అంతా కోల్పోతున్నారు. కనుమరుగయ్యే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. దానికి ఎలా మనం
ఇక్కడ రెండు విషయాలు. అసలు సమాజం అభివృద్ధి చెందాలంటే సాహిత్యం, సైన్స్ అనేది రెండు ముఖ్యమైనవి. మీరు అన్నారు సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతుంది, చాలా విశిష్టంగా పెరుగుతుంది. అయితే సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతుంది కానీ సాహిత్య పరిజ్ఞానం తగ్గుతుంది, మీరు అన్నది వాస్తవం. కానీ పెరగాల్సింది ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం అంటే సైన్స్ పెరగటం అనమాట. సైన్స్ సమాజానికి చాలా అవసరం. ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ అన్నారు, ఫోన్కి అందరం బానిసలం అవుతున్నాము, అలవాటు పడిపోతున్నాము. ఆ ఫోన్లో ఎంత దుర్మార్గాలు రావాలో అన్నీ వస్తున్నాయి, కానీ అన్నీ భరిస్తుంది. దాని మీద పర్యవేక్షణ లేదు, ఎవరి అధికారం లేదు, దాన్ని ఎవరు ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. అది ఒక విషయం. అయితే ఏంటంటే సాహిత్యం ఈ తరంలోకి వెళ్ళాలనేది కూడా మా ప్రధాన ఉద్దేశం. అందుకని మేమేం చేస్తున్నామంటే ఈ తరం కోసం సాహిత్యం, ఈ తరం కోసం కథాస్రవంతిని, ఈ తరం కోసం కవితా స్రవంతిని, ఈ తరం కోసం సాహిత్యాన్ని మేము పుస్తకాలు ప్రచురిస్తున్నామన్నమాట. ఇప్పుడే మన గుంటూరు జిల్లా అరసం వాళ్ళు, నేను గౌరవ సంపాదకుడిగా, మా రాష్ట్ర అరసం ప్రధాన కార్యదర్శి వల్లూరు శివప్రసాద్ గారు, ఆయన గుంటూరులోనే ఉంటారు. మేమిద్దరం కలిసి దాదాపు 100 పుస్తకాలను ఈ తరం కోసం తీసుకొచ్చాం. నా ఇంట్లో ఉన్నాయి ఈ 100 పుస్తకాలు. ప్రసిద్ధ సాహితీవేత్తల కథలను, కవిత్వాన్ని వీటన్నిటిని ఇప్పుడు పరిచయం చేస్తున్నాం. అది ఎందుకంటే యువకుల్లోకి సాహిత్యం వెళ్ళాలి. చౌక ధరకు అందిస్తున్నాము, మంచి కథలు అందిస్తున్నాం, మంచి అందమైన పుస్తకాన్ని కూడా అందిస్తున్నాం అన్నమాట. ఇది మా బాధ్యతగా స్వీకరించాం. మరి అభ్యుదయ రచయితల సంఘంలో కార్యకర్తలుగా ఈ పనిచేయాలి, అభ్యుదయ రచయితలుగా కూడా ఇటువంటి సాహిత్య కృషి, ఈ పుస్తకాలు, ఈ వ్యాసాలు ఇవన్నీ రాయాల్సిన బాధ్యత, అవకాశం, అవసరం కూడా ఉంది. అది మిత్రులారా.
Thank you, ధన్యవాదాలు పెనుగొండ గారు.
మీరు నా పట్ల అభిమానంతో ఎంత దాకా వచ్చి నన్ను మీ ప్రేక్షకులకు పరిచయం చేయడానికి పూనుకున్నందుకు మీకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం వినే శ్రోతలకి, ప్రేక్షకులకి అందరికీ నా మనఃపూర్వక నమస్కారాలు.
Thank you అండి, ధన్యవాదాలు.
చేస్తున్నా.